सगळं नहीं आता, पानी की आवाज नहीं आता, माइक नहीं लाया मैं जल्दी।
नहीं
पहले जरा था वो पहले।
बहुत तो ना, दो दिन से बारिश आया ना, बहुत नरम रहता है। हमें चुपके शायद सपोर्ट रखते हैं, उधर बड़ा अच्छा रहता है ना। हाँ
देखो पूरा ये भी डेंजर, डेंजर है। पहले हमें देखे ना, मामूल था वो, देखे तुम्हें, अभी ज़्यादा हो गया है।
గార్డెన్ టైప్ పెడితే టూ సైడ్స్ ఎంత నీట్ కనపడుతుంది చూడండి. చిన్న వానకి ఈ పరిస్థితి ఆదోని టౌన్కుంటే వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి సర్కారీ ఏరియా వచ్చినట్టు వాన వస్తే ఆదోని మునిగిపోతుంది. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఎక్కడ చూసినా ఇల్లీగల్ బిల్డింగ్సే, ఎక్కడ కబ్జాలే. టౌన్ ప్లానింగ్ వాళ్ళు కళ్ళు మూసుకున్నారని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఆలోచించేయండి. ఎక్కడ కావాలో అక్కడ కబ్జాలే, ఎక్కడ కావాలో అక్కడ ఎన్క్రోచ్మెంట్స్ టౌన్ అంతా. మళ్ళీ వాటర్ ఎక్కడ పోతుంది ఇప్పుడు? ఈరోజు హైదరాబాద్ తీసుకోండి, విజయవాడ తీసుకోండి, కంప్లీట్ సిటీ అంతా ఎందుకు వాటర్ వస్తుందంటే కబ్జాలు. రాజకీయ నాయకుల అండదండాలతో కబ్జాలు చేసి ఆ రాష్ట్రాన్ని, దేశాన్ని, పట్టణాలని నాశనం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరవండి, కళ్ళు తెరిచి ఇలాంటి పరిస్థితి రాకుండా చూడండి అని చెప్పి కమిషనర్ గారికి డిమాండ్ చేస్తున్నా. మీరు రావడం జరిగింది, నిన్న నుంచి టౌన్లో తిరుగుతున్నారు. మేము ఈరోజు పొద్దున ఆరు గంటలకే బయట వచ్చినాం, టౌన్ అంతా తిరుగుతున్నాం. మీరు ఆలోచన చేసి ఇలాంటివన్నీ కంట్రోల్ చేయండి అని చెప్పి కమిషనర్ గారికి నేను డిమాండ్ చేస్తున్నా.
దాదాపు ఇరవై రోజుల కింద రామ్జీలకు రావడం జరిగింది. ఆ రోజు దాదాపు ఒక రెండు ఫీట్లు తక్కువ ఉండింది. ఆ రోజు చెప్పడం జరిగింది, సరౌండింగ్లో ఉన్నటువంటి టెలికమ్యూనికేషన్ నగర్ అయితేనేమి, ఇక్కడ ప్రశాంత్ నగర్ అయితేనేమి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, రామ్జీలో ఫుల్ అయిపోతే కానీ చాలా కష్టమైపోతుందని చెప్పడం జరిగింది. నిన్న చూసినాం, నిన్న మొన్న ఈరోజు కూడా ఇంకా ఫ్లోయింగ్ అవుతుంది రామ్జీలో. దాదాపు నిన్న చైర్మన్ గారు, మున్సిపల్ కమిషనర్ రావడం జరిగింది. కమిషనర్ గారు కూడా చాలామంది చిన్నపిల్లలు స్విమ్మింగ్ చేస్తుంటే చాలా బయట రండి అని చెప్పి చెప్పడం జరిగింది. నేను కమిషనర్ గారికి కానీ మున్సిపల్ కమిషనర్ చైర్మన్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నది ఒకటే. పోలీసు వాళ్ళు కూడా అక్కడ ఉన్నటువంటి వాచ్మ్యాన్లు చెప్పడం జరిగింది, రాత్రి ఏడున్నర వరకు పోలీసు వాళ్ళు ఉన్నారంట. మార్నింగ్ టైమ్స్ ఎనిమిదిన్నర తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం వరకు ఉంటే బాగుంటుందని చెప్పి పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఒక ఇద్దరు మూడు కానిస్టేబుల్ పెడితే, ఎందుకంటే రీసెంట్లీ మన ఆస్పరి మండలం చిగిలి గ్రామంలో ఆరు మంది పిల్లవాళ్ళు చిన్న గుంతలో పడి చనిపోవడం జరిగింది. ఇక్కడ కూడా చాలామంది పిల్లవాళ్ళు స్విమ్మింగ్ ఆడడానికి వస్తారు, అది ఒక మోజుతో. కానీ వాళ్ళ ప్రాణం పైన వస్తే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధ బాధపడతారో మీరే ఆలోచించేయండి. నేను ఒకటే ఇటు పోలీస్ డిపార్ట్మెంట్కి అయితేనే మున్సిపాలిటీ వాళ్ళకైతేనే రిక్వెస్ట్ చేసుకునేది ఒకటే, ఇక్కడ ఈ స్విమ్మింగ్ ఈ రామజల ఫుల్ అయ్యే ఫ్లోయింగ్ అయ్యే వరకు ఇక్కడ ఒక కానిస్టేబుల్స్ని మున్సిపల్ స్టాఫ్ని పెడితే బాగుంటుందని చెప్పి నేను కమిషనర్ గారికి మున్సిపల్ చైర్మన్ గారికి డిమాండ్ చేస్తున్నా. మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఇంకా సెవెన్ థర్టీ, నేను వచ్చింది సెవెన్ ఓ క్లాక్ వచ్చినాము, ఎయిట్ థర్టీ నైన్ కంతా పిల్లవాళ్ళు చాలామంది వస్తారు. వాళ్ళ పిల్లవాళ్ళు ఆడాలని ఉంటుంది, కానీ వాళ్ళ ప్రాణం పైన వస్తుందని తెలియదు. ఎందుకంటే ఇక్కడ నుంచి కంచెలు కొట్టలేదు, అక్కడంతా పైపులు అవన్నీ ఉన్నాయి. తల తగిలి ఏదన్నా డ్యామేజ్ అయితే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడతారో మీరే ఆలోచన చేయండి కమిషనర్ గారు. ఇది ఏదన్నా జరగరాదు, నన్ను అడిగితే ఆ దేవుని దయ వల్ల ఏది జరగరాదు పిల్లవాళ్ళకి కానీ ఎవరికైనా కానీ. పిల్లవాళ్ళు మనవాళ్లే, అంతా మనవాళ్లే అని చెప్పి అనుకోవాలి. ఒకవేళ జరిగిన పక్షంలో మున్సిపల్ మున్సిపాలిటీకే అది బ్యాడ్ నేమ్ అని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. అలాగే మీరు ఆలోచించేయండి, నిన్న చైర్మన్ గారు అయితేనేమి మున్సిపల్ కమిషనర్ గారు అయితేనేమి ఇది ఒక టూరిజం సెంటర్ లాగా ఉంది అని చెప్పి, కానీ టూరిజం సెంటర్ కాదు ఇది. ఇది చూస్తే కన్నా ఎంత గలీజ్. నేను లాస్ట్ ఇరవై రోజుల కిందే రావడం జరిగింది, చెప్పడం జరిగింది. పెద్ద పెద్ద చెట్లు కింద పడిపోయినాయి చూడండి. అక్కడ వైఎస్ఆర్ ప్రభుత్వంలో రెండు కోట్లు ఖర్చు పెట్టి ప్లాట్ఫామ్ చేయడం జరిగింది, చాలా మంచిది అది. ఈరోజు కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం అంటే వైఎస్ఆర్ గవర్నమెంట్ కౌన్సిల్ కూడా వైఎస్ఆర్ హ్యాండ్ ఓవర్లో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్ఎమ్మెల్యే గారు అయితేనేమి, మున్సిపల్ కౌన్సిల్ అయితేనేమి, కౌన్సిలరు, వైస్ చైర్మన్లు, చైర్మన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు కంప్లీట్ వచ్చి ఏమైతుంది ఇది ఖర్చు కంప్లీట్ క్లీన్ చేయండి. ఇప్పుడు చాలామంది వస్తుంటారు, చాలామంది మార్నింగ్ టైమ్స్ కూడా వాకింగ్ వస్తుంటారు. గేట్ కూడా లాక్ వేసినారని చాలామంది కంప్లైంట్ సీనియర్ సిటిజన్స్. కొన్ని రోజులు గేట్ సింగిల్ గేట్ ఓపెన్ చేయండి, వెహికల్స్ అంతా బయట పెట్టి ఇక్కడ రావడానికి బాగుంటుందని చెప్పి కమిషనర్ గారిని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ సరౌండింగ్లో ఉన్నటువంటి క్లీన్ అండ్ గ్రీన్ చేపియండి అక్కడ, ఎందుకంటే బిల్డింగ్స్ పడిపోయినాయి, అవన్నీ క్లీన్ చేస్తే కోట్లు ఖర్చు కావు, మున్సిపాలిటీకి చాలా ఇన్కమ్ ఉంది. చిన్న చిన్న క్లీన్ చేసి ఇది ఒక క్లీన్ అండ్ గ్రీన్గా ఒక వారంతో చేస్తే బ్రహ్మాండంగా తయారైపోతుంది. ఇక్కడ ఉన్నటువంటి చెట్లు పడిపోయినాయి. ఇక్కడ పైన చూడండి ఎంత గలీజ్ ఉంది. నేను మొన్ననే చెప్పిన, ఆడ స్టాండ్ ఉంది సిట్టింగ్ కూర్చునే దానికి, గుంతలు పడిపోయినాయి, దాన్ని అన్ని రిపేర్ చేపియండి. చూసేవాళ్ళు పబ్లిక్ ఏమైతుంది, కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు మున్సిపాలిటీ వాళ్ళు ఖర్చు పెడుతున్నారు. కాంట్రాక్టర్లు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పర్సెంటేజ్ల కోసం కాంట్రాక్టర్ల దగ్గర తినేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి పరిస్థితి లేకుండా కొద్దిగా కళ్ళు తెరిచి ప్రజలు చాలా మంది వస్తుంటారు. ఇక్కడ చిన్న పిల్లలు వస్తుంటారు, కింద పడితే కష్టము. నేను సబ్ కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది. అక్కడ ఒక వాల్ పైన ఎక్కడం జరిగింది, అది చాలా డ్యామేజ్ అయిపోయింది. నేను ఆ రోజు కూడా ఇరవై రోజుల కింద కూడా చెప్పడం జరిగింది. దాన్ని అలాంటివి చూడండి కమిషనర్ గారు, కళ్ళు తెరిచి చూడండి. ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఉంటే తీర్చి ప్రజలకు సౌకర్యం కల్పించండి. అప్పుడు టూరిజం సెంటర్ మీరు ఐదు రూపాయలు పెట్టండి, వద్దని లేదు, కానీ కంప్లీట్ క్లీన్ చేయండి. ఇదంతా చూడండి, ఒక పక్క ఫిల్టర్ బెడ్స్ ఎట్లా నాశనం అయిపోయినాయి. మీరు చెప్తున్నారు నిన్న ఇదే వాటర్ మనము డ్రింకింగ్ వాటర్గా మేము ఇస్తున్నామని చెప్పి, ఈ వాటర్ తాగితే ఉన్న రోగాలు కూడా ఆదోళనలు వస్తాయి. ఇప్పుడే వైరస్ చాలా ఉంది ఆ టౌన్లో, చిన్న చిన్న పిల్లవాళ్ళు దగ్గు జ్వరము అన్నీ వస్తున్నాయి. దానికే నేను కమిషనర్ గారు, మున్సిపాలిటీ కౌన్సిల్ కూడా నేను డిమాండ్ చేస్తున్నా ప్రజల తరఫున, మీరు ఒక వారంలో కంప్లీట్ సరౌండ్లో ఉన్నటువంటి గడ్డి గిడ్డి అన్ని క్లీన్ చేయండి. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు వస్తుంటారు ఇక్కడ. ఈ వానకాలంలో ఈ చెట్లలో పాములు పాములు చాలా వస్తుంటాయి. చాలా మంది చెప్తున్నారు ఇక్కడ సీనియర్ సిటిజన్స్ అయితేనేమి, వాకింగ్ వచ్చేవాళ్ళు కూడా, వాళ్లకు సౌకర్యం ఏదైనా జరిగితే మాత్రం మున్సిపాలిటీకి బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి కమిషనర్ గారు నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా. ఇప్పటికైనా నిన్న వచ్చింది చాలా సంతోషమే. ఈరోజు చూడండి ఎంతమంది వస్తున్నారు. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ఇక్కడ చాలా మంది చిన్న చిన్న పిల్లలు పేరెంట్స్ అంతా తీసుకొస్తున్నారు. ఎందుకంటే ఆదోనిలో ఒక గార్డెన్ లేదు, ఒక ఎక్కడన్నా రావడానికి పిల్లోడిని పిలుచుకొచ్చి తల్లిదండ్రులు అయితేనేమి, సీనియర్ సిటిజన్స్ అయితేనేమి వచ్చి కూర్చుని ఒక గంట సేపు కాలక్షేపం చేసేదానికి కూడా ఒక ఇంత పెద్ద టౌన్ ఇది, దాదాపు మూడు లక్షల పాపులేషన్, అందులో ఇంత పెద్ద సెకండ్ బాంబే అని చెప్తున్నారు. సెకండ్ బాంబేలో ఒక పార్క్ లేదంటే మేము సిగ్గుచేటు, మనకే సిగ్గుచేటు. ఈరోజు ఆదోనిలో ఉన్నటువంటి ప్రజలకైతేనేమి, నాయకులకైతే ప్రతి ఒక్క పార్టీ వాళ్ళకి సిగ్గుచేటు ఇది. దానికి అందరూ కన్నులు తెరవండి. ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి <clears throat> MLA గారు Bharatiya Janata party MLA Parthasarathi గారు ఒకతూరి విజిట్ చేయండి. మీ దృష్టిలో ఇదంతా క్లీన్ చేసే బాధ్యత ఒక ఎమ్మెల్యే గారు ఉందని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. అలాగే మీరు ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఈ బిల్డింగ్స్ అన్ని పడిపోయేదానికి ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసి ఇక్కడ చెట్లు కూడా పడిపోయినాయి, ఇదంతా సరౌండింగ్ క్లీన్ చేయండి. ఆదోని ప్రజలకు మంచి వాతావరణాన్ని క్లైమేట్గా ఉండడానికి మీరు కృషి చేయండి అని చెప్పి మున్సిపాలిటీ కమిషనర్ గారికి కౌన్సిల్కు నేను డిమాండ్ చేస్తున్నా. నా పేరు Devisetti Prakash, market yard chairman, ex market yard chairman Adoni. Last time చెప్పడం జరిగింది, ఇప్పుడు కూడా చెప్తున్నా. సరౌండింగ్లో ఉన్నటువంటి చాలా చాలా చాలా, ఎందుకంటే ఇక్కడంతా దాదాపు యాభై సంవత్సరాలు నూరు సంవత్సరాలు ఉన్న ఇండ్లు ఉన్నాయి. చాలా ఈ వాన మళ్ళీ ఇంకా టూ డేస్ ఉందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఏదైనా జరిగితే అక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యులు, మా ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు, మా అన్నదమ్ములు అయితేనేమి, సోదరులు అయితేనేమి, ఎవరైతేనేమి ఏదైనా డ్యామేజ్ అయితే మీకే కష్టము. ఎవరు సాయం చేయరు, ఏ ప్రభుత్వాలు సాయం చేయరు. దానికే మీరు మున్సిపల్ కమిషనర్ చెప్పినట్లు ఈ శనివారం ఆదివారం సెకండ్ సాటర్డే ఉంది, రేపు ఆదివారం ఉంది. రెండు రోజులు మున్సిపాలిటీలో మున్సిపల్ స్కూల్లో అకామిడేషన్ చేయడం జరిగింది. అక్కడ పోతే బాగుంటుందని చెప్పి నేను ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేసుకుంటున్నా. ఓల్డ్ బిల్డింగ్స్లో ఉన్నటువంటి ఎవరైనా కానీ, ఎందుకంటే చాలా బిల్డింగ్స్ పడిపోతున్నాయి. లాస్ట్ మంత్ ఆర్ఆర్ కాలనీ అయితేనేమి, ఇక్కడ ప్రశాంత్ నగర్ చాలా బిల్డింగ్స్ పడిపోయినాయి. ఇప్పుడు కూడా ఈ వాన రేపు రేపు వరకు ఉంది. ఏదన్నా జరగనా జరిగితే మనకే బాధ అవుతుంది. మనం ఏమి వస్తాము, చూస్తాము, వెళ్ళిపోతాము, అంతేకాని మనం ఏం చేయలేము. దానికోసమే మా ఆదోని పట్టణంలో ఉన్నటువంటి సరౌండింగ్లో ఉన్నటువంటి పురాణ బిల్డింగ్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఖాళీ చేసి మున్సిపల్ స్కూల్ అయితేనేమి, ఎన్ఎంఎస్ స్కూల్ అయితేనేమి అకామిడేషన్ చేయడం జరిగింది. అక్కడ పోతే బాగుంటుందని చెప్పి నా రిక్వెస్ట్ ప్రతి ఒక్కరికి. అయిన తర్వాత మీరు ఆలోచన చేయండి. ఇవి కూడా కమిషనర్ గారు కండ్లు తెరిచి చేస్తారు, చేసే ధైర్యం మీకుంది. కౌన్సిల్ కూడా లోకేశ్వరి మేడం గారు చైర్మన్గా వచ్చినారు, వాళ్ళు కూడా నేను చెప్పడం జరిగింది, మీరు దీన్ని ఒక టూరిజం సెంటర్ లాగా, ఒక గార్డెన్ టైప్ లాగా చేయండి. ఆదోని బ్రహ్మాండంగా ఉంటుంది. సాయంత్రం పూట ఒక రెండు రూపాయలు పెట్టండి, వద్దనే లేదు. మీకు డబ్బులు లేవంటే రెండు రూపాయలు పెట్టండి, ప్రజలు రెండు రూపాయలు ఇచ్చేదానికి ఎవరు వెనకాడరు. అట్లే మీరు కంప్లీట్ గార్డెన్ టైప్ చేసి ఆదోని ఒక రామ్జల్ని, ఒకప్పుడు ఉన్న రామ్జల్ని మీరు చేయండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. నిన్న రావడం సబ్ సబ్ కలెక్టర్ గారు అయితేనేమి, మున్సిపల్ కమిషనర్ గారు అయితేనేమి, మున్సిపల్ చైర్మన్ గారు అయితేనేమి రావడము చూడడం జరిగింది. వాళ్ళు బాగానే వాయిస్ ఇచ్చి ఇవ్వడం జరిగింది, కమిషనర్ గారు అయితేనేమి, చైర్మన్ గారు అయితేనేమి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు అను అమలు చేయండి. ఇవి అమలు చేస్తే ప్రజలకు కూడా నమ్మకం వస్తుంది. అదో రామ్జీల చెరువు నిండిపోయిన తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు కంప్లీట్ రావడం జరిగింది. కౌన్సిల్ అయితేనేమి, కమిషనర్ అయితేనేమి, అధికారులు అయితేనేమి వాళ్ళ మాట నిలబెట్టుకున్నారు. ఆదోని రామ్జీల్ని చాలా నీట్గా బ్రహ్మాండంగా తయారు చేశారని చెప్పి ప్రజలకు నమ్మకం నమ్మకం కలిగేయండి, నమ్మకం చేయండి అని చెప్పి నేను ఈ మీడియా ద్వారా డిమాండ్ చేస్తున్నాను. ఈ రామ్జల్ ఫ్లోయింగ్ వాటర్ ఫుల్ అయిపోయి ఇంట్లో దూరుతాయి, దానికోసం జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి మైనార్టీ సోదరులు చాలామంది కౌడల్పేట కానీ బార్పేట కానీ ఆ ఏరియాలో ఈ వాటర్ అంతా డ్రైనేజ్ రూపంలో పోయే వాటర్ అంతా అక్కడ పోతున్నాయి. వాళ్ళంతా జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను వాళ్ళంతా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.
ఇవన్నీ ఇక్కడ అక్కడ ఇవన్నీ ఆదోని డాగ్స్ పట్టుకునే దానికి ఈ మెటీరియల్స్ ఇక్కడ తయారు చేయడం జరిగింది.
తయారు చేయడం.
మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పారేస్తే జంగు పట్టి నాశనం అయిపోయింది. ఈరోజు మళ్ళీ కుక్కలు ఎక్కువైపోయినాయి టౌన్లో. చాలామంది పబ్లిక్ కూడా కమిషనర్గా రికమ రిప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది. కుక్కలు అయినాయి, కరుస్తున్నాయి, కొద్దిగా కుక్కల్ని స్టాప్ చేయండి అని చెప్పి కమిషనర్ గారు టౌన్లో ఉన్నటువంటి సీనియర్ సిటిజన్స్ అయితేనేమి, పబ్లిక్ అయితేనేమి, నాయకులు అయితేనేమి చెప్తున్నారు. దానికి చూడండి ఎంత సొమ్ము వేస్ట్ అయిపోతుంది, ఆలోచన చేయండి. అక్కడ అక్కడ ఇక్కడ ఇవన్నీ చూడండి.
हाँ, दिखा सर। हाँ, हम्म, पीने का सिटी आ रहे सर।
ऊपर भर लगता है, वो हवा के नीचे आया देखो भी।
हम्म
ఈరోజు ఈ క్లైమేట్ చే చేంజ్ రావడానికి మన ఆదోనిలో ఉన్నటువంటి ప్రజలకు మంచి క్లైమేట్ ఉంటుందని చెప్పి చూడండి, గ్లాసులు, బాటిల్స్, ఇది ఒక రామ్యల. ఇక్కడ తాగిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళు చేయడం కాదు, వాళ్ళ మన లోపల ఉన్నటువంటి మనిషి చేస్తాడు. అలాంటి పరిస్థితులు ఏదైనా జరిగితే మాత్రము అది మున్సిపాలిటీ బాధ్యత. అందుకే మున్సిపాలిటీ వారికి నేను డిమాండ్ చేస్తున్నా, ఇక్కడ ఒక ప్యూన్లు పెట్టండి. ప్యూన్లు ఉన్నారా లేదా ఇక్కడ చూడండి, ఎంత గలీజు గలీజు ఉండేది కాదు, మీరు ఆలోచించేయండి. తాగిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారో తెలీదు. ఫ్లోయింగ్లో రామ్జీలో పోయి ఏదైనా జరిగితే అది ఆదోని ప్రజలకే నష్టం అని చెప్పి నేను ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. ఇప్పటికైనా కళ్ళు తెరవండి కమిషనర్ గారు, ఒక వాచ్మెన్ పెట్టి ఇలాంటివన్నీ
ఆడ వాచ్మెన్ ऊपर
ఇలాంటివన్నీ కంట్రోల్ చేసే బాధ్యత ఒక మున్సిపాలిటీ కమిషనర్ గారికి ఉంది. మీరు కంట్రోల్ చేస్తారని నమ్మకం కూడా ఉంది. చూడండి, ఇది బార్కైనా అధ్వానం అయిపోయింది. బార్లు అయితే యాభై రూపాయలు ఎక్కువ తీసుకుంటారని చెప్పి ఇక్కడ పబ్లిక్గా మంచి క్లైమేట్లో ఇక్కడ ట్యాంక్ పైన కూర్చొని తాగడం జరుగుతుంది. దాన్ని కంట్రోల్ చేయండి. తాగిన తర్వాత <clears throat> ఏం చేస్తారో ఎవరికి తెలియదు. అందుకే నేను మరొకసారి కమిషనర్ డిమాండ్ చేస్తున్నా, ఇలాంటివి కంట్రోల్ చేయండి రామ్జల్లో.
తాగడానికి బార్ కోసం ధరించినట్లుంది. అందరు మా దిఖా అదే జై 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 జై. अंदर जा, अंदर जा, मत जाके दिखा दिखा।
చూడండి చూడండి, ఇది కమిషనర్ గారు కొన్ని లక్షలు పెట్టి బిల్డింగ్స్ కట్టించి కట్టించడం కానీ వేస్ట్ అయిపోయింది.
పనికి పో పనికి వచ్చింది చూడు.
ఇదే డబ్బు ఇదే డబ్బు పార్క్ చేసినట్లు చేస్తే ఎంత బాగుంటుంది చూడండి. ఇవి ఎందుకు ఎందుకని కట్టించినారు, ఎందుకని వేస్ట్ చేస్తున్నారు?
మరి ఎందుకు నిరుపయోగంగా ఉంది?
ఎంత ప్రజల డబ్బు ఇది. ఇది ఎవరి డబ్బు కాదు, ప్రజల డబ్బు. ఈరోజు ఆదోనిలో ఉన్నటువంటి చిన్న చిన్న వాళ్ళ ద్వారా పెద్ద పెద్ద వ్యాపారస్తుల దగ్గర ట్యాక్స్ ద్వారా కట్టి తీసుకున్నటువంటి డబ్బు ఇక్కడ బిల్డింగ్లు వేస్ట్ అయిపోయినాయి. ఒకటి, రెండు, మూడు బిల్డింగ్ ఇట్లే కట్టించడం జరిగింది, వేస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ బాగా కూర్చుని తాగేదానికి బాగుంటుంది.
అంటే దానికే పనికి వచ్చింది.
ఇక్కడ చాలా మంది కంప్లైంట్ చేయడం ఏమంటే చాలా గలీజ్ పనులు జరుగుతున్నాయని చెప్పి దాన్ని దృష్టిలో పెట్టుకుని కమిషనర్ గారు ఇద్దరు ముగ్గురు వాచ్మెన్ పెట్టండి, పెట్టి ఇవన్నీ నీట్గా తయారు చేయండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. లక్షలు ఖర్చు పెట్టి ఇలాంటి మెషిన్స్ తీసుకొచ్చి రా వేస్ట్గా పారేశారంటే ఇది ఎవరి జవాబుదారని మీరు కనుక్కుంటారు.
మరి ప్రజా ప్రజల డబ్బులు దుర్వినియోగం చేసుకుంటే ఎవరు నష్టపోయినట్ల?
ప్రజలారా ఆలోచించేయండి. చూడండి, ఒక లక్షల ప్రజల డబ్బులు ఇవి చేసుకుంటూ నాశనం చేసుకుంటున్నారు. కమిషనర్ గారు కళ్ళు తెరవండి, ఇలాంటివన్నీ చూడండి.
ప్రజల నష్టము, ప్రజల డబ్బును దుర్వినియోగం చేస్తే ఎవరు నష్టపోవాలా? ఎవరు లేదు.
ఇప్పటికైనా ఇవన్నీ రిపేర్ చేసి ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టండి, బాగుంటుంది. ఇక చూడండి ఈ మిషన్స్ ఎన్ని మిషన్స్ నాశనం అయిపోయినాయి.